గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు.
సో ఆంధ్రప్రదేశ్లో షర్మిల ఎంట్రీ ఇవ్వబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ నుంచి. ఏ మేరకు ప్రభావితం చేస్తుంది? మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి జీవం పోసే పరిస్థితులు ఏ మేరకు ఉంటాయి?
బ్రహ్మనాయుడు గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి, ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ శుభోదయం అండి. మన భారత రాజ్యాంగంలో ఎవరన్నా ఎన్నైనా పార్టీలు పెట్టుకోవచ్చు, వారికి నచ్చినటువంటి సిద్ధాంతాలు వ్యవహారాలతో ప్రజల ముందుకు వెళ్ళొచ్చు. అటువంటి అవకాశం బహుపార్టీ సిస్టమ్ మన రాజ్యాంగం. అలాగే పెట్టిన పార్టీలు సాగకపోతే ఏ పార్టీ రద్దు చేసుకోవచ్చు, విలీనం చేసుకోవచ్చు, దాన్ని ఎవరు తప్పు పట్టేది ఏం లేదు. అయితే నాకు ఒక వారం రోజులుగా ఒకటి అర్థం కావట్లేదు. ఇప్పుడు షర్మిల గారు వారు గత రెండేళ్లుగా ఒక సొంత పార్టీ పెట్టుకొని Telangana కి, నాది Telangana, నేను పెరిగింది ఇక్కడే, నేను చదువుకుంది ఇక్కడే, నేను పెళ్లి చేసుకుంది ఇక్కడే, నేను పిల్లలకంది ఇక్కడే, అంతా ఇక్కడే, నాకు ఏపీతో సంబంధం లేదు, నాది వైఎస్ఆర్ Telangana పార్టీ అని చెప్పి ఆ పార్టీలోనే, ఆ రాష్ట్రంలోనే, Telangana రాష్ట్రంలోనే ఆవిడ పనిచేసుకుంటా వెళ్ళారు.
అవును
దాన్ని ఎవరు తప్పట్టేది లేదు. అయితే ఆ పార్టీలో ఆ రాష్ట్రంలో రెండేళ్ల పాటు పనిచేసి పాదయాత్రలు, వేల కిలోమీటర్ పాదయాత్రలు చేసి కనీసం పోటీ కూడా చేయకుండా ఎలక్షన్స్ ముందు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతానని చెప్పి ఆవిడే ప్రకటించి, ఏ కారణాల చేత రేవంత్ రెడ్డి గారు వద్దన్నారు, ఎవరు వద్దన్నారు, ఎవరు ఆపారో మనకు తెలియదు, ఆగిపోయి కనీసం ఆవిడ కూడా పోటీ చేయకుండా, ఆవిడ నమ్ముకొని ట్రావెల్ చేసిన వాళ్ళు కూడా పోటీ చేయనివ్వకుండా అలా ఉండిపోయి, ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాక గత్యంతరం లేక కాంగ్రెస్ పార్టీతో విలీనం చేస్తుంటే ఏ ముఖ్యమైనటువంటి పత్రికలు ఏది జెండా పీకేసింది షర్మిల అని ఎందుకు పెట్టలేదు? ఎందుకంటే అడుగుతున్నానండి ఈ మాట. ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు పెట్టి నిలబడి రాజశేఖర రెడ్డి గారి మీద పోరాడి, కాంగ్రెస్ పార్టీ మీద పోరాడి, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎలక్షన్లు కంటెస్ట్ చేసి అనేక మంది బీసీ క్యాండిడేట్లకి నూట ఐదు బీసీ ఎమ్మెల్యేలకి అవకాశం ఇచ్చి పద్దెనిమిది ఎమ్మెల్యేలు గెలుచుకుని ఒక ఇరవై ఇరవై శాతం వరకు ఓట్లు తెచ్చుకున్న పార్టీ, అంత బలంగా ఉన్న పార్టీనే ముందే కోయిలు ముందే కూసిన జెండా పీకేశారు అని చెప్పి పెద్ద పెద్ద బ్యానర్లు రాసినారు.
అవును ముందే అవును
ఈ రోజు ఎందుకు మోగబోయింది వారి గొంతులు
జెండా జెండా పీకేద్దాం, జెండా పీకేద్దామని అని పెద్ద టైటిల్ పెట్టారు.
ఏమండి?
ఇప్పటికి కూడా ఆ పేపర్ కటింగ్ సోషల్ మీడియాలో తిరుగుతూ ఉంటాయి.
ఆ మరి మరి ఆ యొక్క సదర పత్రికలు గొంతెందుకు మోగపోయింది? ఎందుకని అదేదో బ్రహ్మాండం బద్దలైపోయిన ఓ గొప్ప పని షర్మిల గారు చేస్తున్నారు, దార్శనికతతో చేస్తున్నారు అన్న విధంగా హైపులు జాకీలు పెట్టి ఎందుకు లేపుతున్నారు? ఇది జర్నలిజమా? ఇది ఇదే ఇదే ఇదేమన్నా ఒక జర్నలిజమా అని నేను అడుగుతున్నాను. ఎందుకు ఈ వివక్ష? ఎవరి మీద వివక్ష? కుల వివక్ష, లేకపోతే ఈయన వర్గాల వివక్ష, ఎవరి మీద వివక్ష? ఇది వాళ్ళు పునరాలోచించుకోవాలి. అది నాకు చాలా ఇబ్బందిగా ఉంది, బాధగా ఉంది. అందుకని మీ ద్వారా మీ ఛానల్ ద్వారా షేర్ చేసుకున్నాను. నిజంగా వాళ్ళకి విలువలు ఉంటే సమా ప్రమాణికాలు పాటిస్తే ఆ రకమైనటువంటి హెడ్డింగ్లు పెట్టాలి కదా.
అవును
వాళ్ళకి చిరంజీవి గారు చేసిన తప్పేంటి, ఈవిడ చేసిన ఒప్పేంటి? అదొకటి. రెండు, షర్మిల గారు రెండేళ్ల పాటు అక్కడ తిరిగి టోటల్ గా వారు చెప్పిన మాటలు ఏంటి? ఎన్టీఆర్ గారిని chandrababu నాయుడు గారు ఏ రకంగా ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ గా తిరుగుతున్న, మీ డిబేట్కి వచ్చే ముందు కూడా నాకు వీడియో ఒకటి వచ్చింది.
అవును
ఎన్టీఆర్ గారిని chandrababu నాయుడు గారు వెన్నుపోటు పొడిచి ఏ రకంగా చావుకు కారణమయ్యారో అదే రకంగా కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర్ గారికి వెన్నుపోటు పొడిచింది. వైఎస్ఆర్ గారు బతుకుంటే కాంగ్రెస్ పార్టీ మీద ఉమ్మేసేవారు అన్నటువంటి షర్మిల గారు ఈ రోజు వెళ్ళి అదేదో ఆ గంగలో మునిగినట్టు, లేకపోతే వాళ్ళ బైబిల్లో చెప్పినటువంటి విధానం మునిగినట్టు, పారవశ్యంలో తేలా తేలాడుతున్నట్టు మాట్లాడుతుంటే నాకు నాకైతే ఆశ్చర్యంగా ఉంది.
అవును
ఈ రకమైనటువంటి ఇది కూడా ఉంటాయా, ఈ రకంగా చేస్తారు? ఎందుకంటే వాళ్ళ నాన్నగారిని పేరు ఎత్తుకున్నారు కదా. ఈ రోజు ఏమంటున్నారు, మా నాన్నగారు ఆత్మ శాంతించింది చెప్తున్నారు. వైఎస్ఆర్ గారు ఆత్మ శాంతించింది, వారి పార్టీ నుంచి చేరిపోయారని చెప్పి చెప్తుంటే, అంటే వారికి గత్య
ఆత్మలు ఏమున్నాయిలేండి ఇప్పుడు మనకి మనకి ఎలా అవకాశాలు ఉంటే ఆ అవకాశాలను పడ్డట్టు తగ్గట్టు ఆత్మలు శాంతిస్తూ ఉంటాయి.
అంటే ఇప్పుడు వరకు వీరు ప్రామాణికాలు, విలువలు, విశ్వసనీయత మీద ప్రవచనాలు చేశారు కదా సార్ బ్రహ్మనాయుడు గారు.
అవును
మేము అలా కాదు, మా బ్లడ్ వేరు, లేకపోతే మా విధానం వేరు, మాడ తెప్పం మడవ తెప్పం, మా నాన్న మా నాన్న రాజన్న రాజ్యం. నిన్న ఓ జోక్ మళ్ళీ ఒక పత్రిక అడిగారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజన్న రాజ్యం వస్తుందా అంటే అసలు దేశంలోనే రాజన్న రాజ్యం రావాలంట. ఓ పక్కనేమో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వాలంటున్నారు ఆవిడే. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి వస్తే ప్రతి కాంగ్రెస్ పార్టీ వాడు ఏమంటాడు, ఇందిరమ్మ రాజ్యం రావాలంటారు.
అవును,
ఇందిరమ్మ రాజ్యం ఇదేంటి, ఇందిరమ్మ రాజ్యం పోయి రాజన్న రాజ్యం దేశంలో రావాలంటారు ఈవిడ. ఏంటి కామెడీ, అది ఏ స్థాయి నాయకురాలు ఏంటి అన్నది ప్రజలు కాదు.
అంటే ఫ్లోలో ఏదో మాట్లాడేస్తుంటారులేండి.
ఇప్పుడు ఆవిడ కొత్త కొత్తగా రాజకీయాల్లోకి వస్తే పోనీ మనం చూడొచ్చు, ఈవిడేంటి పార్టీ పెట్టి చేసి ఏ స్థాయి నాయకురాలు, ఎటువంటి స్టాండర్డ్స్ ఉన్నాయి అన్నది బట్టబయలైపోయి కనీసం పోటీ కూడా చేయకుండా నట్టేట ముంచిన ఆవిడ. సరే ఆవిడ జాయిన్ అయితే జాయిన్ అయ్యారు, మనకి ఇబ్బంది లేదు. మళ్ళీ కొన్ని వ్యాఖ్యలు అన్న, దేశంలోనే అత్యంత సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటారు. అత్యంత సెక్యులర్ పార్టీ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి పన్నెండు వందల పైచీలకు మత ఘర్షణ చేయించి అనేక మందిని చంపినటువంటి కాంగ్రెస్ పార్టీ, అలాగే పంజాబ్ లో ముస్లింలు ఊతకోత కోసం కాంగ్రెస్ పార్టీ, ఆ రోజు ప్రధానిగా రా రాజీవ్ గాంధీ గారిని ఏంటని నేను అడిగితే పెద్ద వృక్షం పడితే ఇటువంటి భూకంపాలు మామూలే అని సమర్థించినటువంటి కాంగ్రెస్ పార్టీ, కనీసం షర్మిల గారు Telangana లో భైంసాలో హిందువులు ఊచకోత కొలిస్తే కనీసం వెళ్ళి పలకరించినటువంటి ఆవిడ వెళ్ళి పలకరించిన కాంగ్రెస్ పార్టీని సెక్యులర్ పార్టీ అయిపోయిందంట. ఈవిడ మళ్ళీ చెప్తున్నారు నేను క్రిస్టియన్ని, నేను క్రిస్టియన్ కాబట్టి చాలా బాధగా ఉందని చెప్తున్నారు. ఏంటి ఆలోచన, ఏంటి ఏంటి ఆ విధానం అసలు? సో అటువంటి ఆవిడ rejected, dejected and disappointed leaders ఇప్పుడు ఏం మాట్లాడినా దానికి ఎటువంటి ప్రామాణికం ఉండదండి బ్రహ్మనాయుడు గారు.
అవును,
అయితే ఇంకో మూడో అంశం, మీరు ఇంకోటి టైం ఉందా?
యా
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో చేరి ఇప్పుడు వారు ఏపీ రాజకీయాల్లోకి వస్తే కాంగ్రెస్ పార్టీకి ఏమవుతుంది? ఏమవుతుందంటే నిండా మునిగే నిండా మునిగి పడే పార్టీకి కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఏముంటదండి? ఏముండే పరిస్థితి ఉండదు.
అంటే ఎంతో కొంత ysrcp ఓట్ బ్యాంకును అయితే ఖచ్చితంగా చీల్చే అవకాశం ఉంటుంది.
చచ్చిన పాలు
ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, సన్నిహితులు ఎక్కువ మంది ysrcp లో ఉన్నారు. వారిలో కొంతమంది అసంతృప్తులు ఎవరైతే ఉన్నారో వారు tdp కండవా వేసుకోవడానికి ఇష్టపడిన వాళ్ళు, janasena కండవా వేసుకోవడానికి ఇష్టపడిన వాళ్ళు, వాళ్ళు ఖచ్చితంగా కనీసం ఒక ఫైవ్ పర్సెంట్ అన్నా షర్మిల గారి నాయకత్వంలో రా వచ్చేటందుకు ఇంట్రెస్ట్ అయితే చూపుతారు అనుకుంటున్నాం.
అంటే దాని మీదకి వస్తున్నాను. ఇప్పుడు షర్మిల గారు నిన్న కూడా మాట్లాడితే నేను క్రిస్టియన్ని అని చెప్పి ఒకటి రెండు సార్లు చెప్తున్నారు. సో ఆవిడ మేజర్గా ఏంటంటే బహుశా ఏపీలో కనుక ఆవిడని పంపితే వారి భర్త అనిల్ కుమార్, నిన్న కూడా అనిల్ కుమార్ గారి మెడలో కాంగ్రెస్ కండువా వేయటానికి మల్లికార్జున ఖర్గే గారు అయితే వద్దు వద్దు అన్నాను. మన కాంగ్రెస్ పార్టీకి ఇష్టం ఇష్టం ఉందో ఇష్టం లేదో రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ కూడా వెళ్ళారు షర్మిల అనిల్ కుమార్ దగ్గరికి. ఆ అబ్బాయి ఆయన వద్దు, ఆయన వద్దంటున్నారు వద్దంటే ఖర్గే గారు ఆపేశారు.
ఆయన ఇంకో కండవా ఉందా ఏదన్నా
ఆయనకు వద్దని కాంగ్రెస్ పార్టీ అనిల్ కుమార్ గారు వేయించుకోరట, వద్దన్నారు.
ఏమో ఆయన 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 ఇంకే ఇంకేదైనా పార్టీలో జాయిన్ అవుతారేమో.
ఒకవేళ ఒకవేళ ఏ ఏదో పార్టీలో ఇష్టం లేకపోతే ఆ వేదిక మీద ఎందుకు ఉన్నట్టు ఆయన భార్యతో పాటు వచ్చి ఉండొచ్చు.
అవును, అది అది వాళ్ళు అవమానించినట్టు కదా కాంగ్రెస్ వాళ్ళని.
బట్ అదే ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే బ్రదర్ అనిల్ కుమార్ రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైసీపీ పార్టీ తరఫున ఏ అయితే వారి మత కూటములు పెట్టుకుంటారో ఆ మత కూటముల్లో కూడా ప్రచారం చేసినటువంటి వ్యక్తి, వారి యొక్క సంఘాలు క్రిస్టియన్ సంఘాలతోనూ వారి యొక్క సువార్త దాంట్లోనూ ప్రచారం చేసినటువంటి వ్యక్తి.
అవును
సో ఆయన ఏమన్నా ఇప్పుడు ఏమన్నా దిగి కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని ప్రచారం చేసి వాళ్ళ యొక్క మత కూటముల్లో చెప్పి పాస్టర్లు వీళ్ళందరినీ, ఎందుకంటే వాళ్ళు బైబిల్ మీద ప్రమాణం చేయించుకుంటూ ఉంటారు చర్చిల్లో, అలాగే చేయించారు.
అవును,
మన రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఓటేయండి అని బైబిల్ ప్రమాణం చేయించుకున్నారు అక్కడ. అలాగే ఏమైనా చేయించుకుంటే అప్పుడు వైసీపీ పార్టీకి ఉన్నటువంటి ఓటు బ్యాంకు కొంత కొంత పోయే అవకాశం అయితే స్పష్టంగా ఉంటుంది, నెంబర్ వన్. రెండు, ఒకవేళ రెడ్లు కొంతమంది ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఏమన్నారు, నేను షర్మిలతో వెళ్తా అంటున్నారు. అలాగే రాయలసీమలో ఎలా ఉంటుందంటే బ్రహ్మనాయుడు గారు మన ప్రాంతాల్లో ఇలా ఉండదు, కానీ రాయలసీమలో కొంచెం ఫ్యాక్షన్ అంటే వ్యక్తి చుట్టూ రాజకీయం తిరుగుతుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీలో గెలిచినటువంటి రాయలసీమ ప్రాంతాల ప్రాంతంలో ఉన్న నలభై ఐదు మంది రెడ్డి ఎమ్మెల్యేలు వాళ్ళకి సిట్టింగ్ సీట్లు ఇవ్వక బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు లేకపోతే వారికి నచ్చినట్లు ఇస్తే ఆ యొక్క రెడ్లు ఒకవేళ తిరుగుబాటు చేస్తే మాకు వైసీపీ వద్దని అనుకుంటే వాళ్ళు ఏదైనా షర్మిల దగ్గరికి వెళ్తే అప్పుడు కూడా భారీగా ఓటు బ్యాంక్ గండి పట్టే గండి కొట్టే అవకాశం కూడా ఉంటుంది. ఆ పాసిబిలిటీ కూడా ఉంటుంది. ఆ రకంగా ఈ రెండు కోణాల్లో కొంత అటు ఇటు అయ్యే అవకాశం అయితే వైసీపీకి ఉంది.
రైట్ రైట్ మళ్ళీ వస్తాం సార్. <clears throat> మనతోటి పసుపులేటి సురేష్ గారు ఉన్నారు, ysrcp నాయకులు. సురేష్ గారు,
నమస్తే అండి.
యా, మొత్తానికి రాజన్న బిడ్డ కాంగ్రెస్ పార్టీ కండవా కప్పుకున్నారు. సో ఇప్పుడు వైఎస్ఆర్ అభిమానులు ఎటువైపు ఉండే అవకాశం ఉంటుంది?
ముందుగా షర్మిల గారికి అభినందనలండి మా తరపున. ఈ భారతదేశంలో ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్పినట్టు ఎవరికైనా ప్రజాస్వామ్యం ప్రకారం రాజకీయ స్వేచ్ఛ అనేది వారికి ఉంటుంది. వ్యక్తిగత నిర్ణయాలు వారు తీసుకోవచ్చు. రాజకీయంగా వారు తీసుకునేటువంటి అడుగు.